గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు చంద్రశేఖర్, నేను కడ్తాల్ సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ ఈరోజు నేను అవేర్నెస్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, because of drunk and drive and helmet using and wrong route గురించి చెప్పాలనుకుంటున్నా. మీరు ఎప్పుడైతే ఒక చిన్న తప్పుడు నిర్ణయం, ఒక చిన్న నిర్లక్ష్యం చేసి మీరు ఎప్పుడైతే తాగి వాహనం నడపడం వల్ల ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతాయి. రీసెంట్గా మా పిఎస్ పరిధిలో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. ఆ రోజు ఆ పర్సన్ అనేసి తాగొచ్చి రోడ్ పైన ఒక వెహికల్ అంటే బండి డ్రైవ్ చేయడం వల్ల గుంతలో నుండి పడి హెల్- ఒక తలకి ఒక చిన్న రాయి తగిలి చనిపోయాడు. బాడీలో ఇంకా ఎటువంటి ఇంజరీస్ లేవు, ఏం లేవు. బట్ ఆ చిన్న ఇన్సిడెంట్ వల్ల అతని ఫ్యామిలీ మొత్తం సఫర్ అయింది. ఒక చిన్న హెల్మెట్ ధరించడం వల్ల కానీ, లేకపోతే మద్యం తాగకపోవడం, ఈ రెండు కారణాలు ఏదో ఒకటి, లేకపోతే వేగం స్పీడ్ తగ్గించడం వల్ల కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి చేసినా కానీ ఆ కుటుంబం అనేది ఒక వ్యక్తిని కోల్పోకపోతుండే. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే వాహనాలు నడపడంలో నడిపేటప్పుడు మన కడ్తాల్ ఈ కడ్తాల్ లిమిట్స్లో చూస్తే చిన్న చిన్న ఆటోస్ కానీ బైక్స్ కానీ రాంగ్ రూట్లో రావడం జరుగుతుంది. వాటిని ఏంటంటే రాంగ్ రూట్లో రావడం వల్ల ఒక ఆటో పర్సన్ ఒక బైక్ అతన్ని గుద్దిండు. అతనికి లిటరల్లీ ఒక కాలు ఇరిగిపోయింది. అంటే అతను ఒక కాల్కి ట్రీట్మెంట్ జరగాలి, ప్లస్ అతను ఒక సిక్స్ మంత్స్ రెస్ట్ తీసుకోవాలి, అతని ఇన్కమ్ పడిపోతుంది, వాళ్ళ ఫ్యామిలీ అనేది పూర్ కండిషన్లోకి వెళ్ళిపోతుంది. సో మీరు చేసే నిర్లక్ష్యాల వలన ఎదుటి వాళ్ళు కూడా దెబ్బతింటున్నారు. ఇంకోటి, ఎవరైతే four wheelers and two wheelers maintain చేస్తారో కంపల్సరీ మీ వెహికల్స్కి ఇన్సూరెన్స్ మెయింటైన్ చేయండి. అండ్ మీరు కూడా టర్మ్ పాలసీలు, ఇన్సూరెన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోండి. ఇవి మీ కుటుంబానికి ఎంతో భరోసాగా భద్రతను కల్పిస్తాయి. ఎందుకంటే మీ ఫ్యూచర్లో మనకి ఏ టైంలో ఏం జరుగుతుందో మనం ఎప్పుడు ప్రిడిక్ట్ చేయలేము. సో ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడం అనేది చాలా ప్రజెంట్ జనరేషన్లో చాలా ఇంపార్టెంట్ అయిన పని. అండ్ మోరోవర్, ఒక చిన్న తప్పు నిర్ణయం అనేది మీకు చావులకు డిసైడ్ అవుతుంది కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. హెల్మెట్ ధరించండి, మద్యం సేవించకండి అండ్ రాంగ్ రూట్లో ప్రయాణించకండి. And thank you all.